ఇదిగోండి, ఇలాగా సాదాగా ఉందండి చీర. సాదాగా ఉన్న చీరకి లైజ్ వేస్తున్నానండి. ఇదిగోండి, ఒకవైపు వేసేసా, ఇంకోవైపు వేస్తున్నాను చూడండి. లైజ్ వేస్తే చాలా బాగా లుక్ వచ్చిందండి శారీకి. సింపుల్ లేజ్ వేస్తున్నా చూడండి. ఎప్పుడైనా బయట వెళ్ళేటప్పుడు తొడుక్కోవడానికి బాగుంటుంది అనేసి వేస్తున్నానండి. ఇదిగోండి చూడండి, చూసారండి, లేజ్ వేస్తున్నా, చాలా బాగుందండి శారీ మట్టుకు. సింపుల్గా లైట్ లైట్ గ్రీన్ మీద వంకాయ రంగు లేజ్ వేస్తున్నా. ఇదిగోండి వంకాయ రంగు. డైలీ వేర్కి, చిన్న చిన్న పార్టీలు అంటే చిన్న చిన్న ఫంక్షన్లకి పనికొచ్చిద్దండి. ఇదిగోండి, నిన్న ఈ శారీకి వేసానండి. ఇదిగోండి, రెండు రంగుల శారీ ఇది. ఇదిగోండి, రెండు రంగుల శారీ ఇది. సాదా శారీ తీసుకొని ఇదిగోండి, కింద ఎల్లో పైన పింకు వచ్చింది శారీ. అంటే దానికేమో వంకాయను ఎల్లో కలర్ కలిసింది వేసానండి బార్డరు లేదు. ఇదిగోండి వేసాను నిన్న, చూసారండి. ఇది కూడా చిన్న చిన్న ఫంక్షన్లకి తొడగడానికి బాగుండిద్ది అనేసి వేసానండి. ఇది శారీ చూసారండి, బ్లౌజు శారీ దీనికి ఇది కాంబినేషన్గా వేసానండి. బాగుండిద్ది కదండి. ఇదిగోండి, సింపుల్గా ఉంది. మరీ సింపుల్గా ఉందంటే కొంచెం గ్రాండ్ లుక్ ఇద్దాం అనేసి చిన్న బార్డర్ వేసా. ఇదిగోండి, చిన్న లేసు ఇలా ఉందండి ఇది. ఇదిగోండి, ఇలా ఉంది బార్డర్. ఇలా ఉంటే దీనికి ఇదిగోండి ఇలా వేసా లేసు. ఇది ఇలా ఉన్న బార్డర్కి ఇలా వేసానండి. ఇప్పుడు లుక్ బాగా వచ్చింది, బాగుంది. దీనికి గ్రీన్ కలర్ బ్లౌజ్ ఉందండి ఈ శారీకి.
ఇలాగ సాదా ఉన్న చీరకి ఇలాగా లేస్ వేస్తే చాలా లుక్ వచ్చేసింది కదండి. చాలా లుక్ వచ్చిందండి శారీకి. ఇదిగోండి చూసారండి, శారీ మొత్తం ఇలాగ చిన్న చిన్న పూలు, చిన్న చిన్న బుటాలా వచ్చిందండి, మామిడి పిందెలు పూలు లాగా. ఇదిగోండి పళ్ళు చూసారండి, పళ్ళుకు కూడా ఇలా వేసానండి, బాగా వేసానండి. ఇప్పుడు మూడో శారీ. సింపుల్గా ఉంటే మరీ డైలీ వేర్కి చాలా ఉన్నాయండి నా దగ్గర శారీలు. అందుకనేసే కొంచెం పార్టీకి, చిన్న చిన్న ఫంక్షన్లకి, ఎప్పుడైనా మార్కెట్కి, షాపింగ్కి వెళ్ళేటప్పుడు పనికొస్తాయి అనేసి వేస్తున్నానండి ఇలాగా. నా దగ్గర లేస్లు ఉన్నాయండి, పాడైపోతాయిలే అనేసి వేసేస్తున్నానండి శారీలకి. చిన్న చిన్న ఫంక్షన్లకైనా పనికొస్తాయిగా, ఎక్కడికైనా షాపింగ్కి వెళ్ళేటప్పటికైనా పనికొస్తాయి, బాగుంటాయి. ఇదిగోండి అయిపోయింది, వేసా. ఇదిగోండి వేసానండి. ఇదిగోండి వేసేసానండి. ఇదిగోండి చూసారా, వేసేసా. ఇప్పుడు అంచు కుడతామండి. అంచు కుట్టేస్తే ఇంకా అయిపోయినట్టే. ఇదిగోండి అంచు. చీరకి అంచు కుట్టేస్తే ఇంకా అయిపోయినట్టేనండి. ఇదిగోండి ఇలాగా. ఇదిగోండి వేసేసా చూడండి. చూసారా అండి, శారీ మొత్తం ఇలా ఉందండి. ఇదిగోండి శారీ మొత్తం ఇలా ఉందండి.
చూసారా అండి, బాగుంది కదండి. కలర్ చాలా లైట్, చాలా బాగుంది.